Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు సెల్ఫ్ చెప్పడము, షాప్ ఇంట్రడక్షన్ చెప్పడం కన్నా కూడా కలెక్షన్ గురించి చెప్పడం చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ప్యూర్ మహేశ్వరీలు మన దగ్గరికి అయితే వచ్చేసినాయి. ఎంత మంది మమ్మల్ని స్క్రీన్ షాట్స్ పెట్టి అడిగారు. అలానే అభయ ఆంజనేయ నుంచి ఈ సారీస్ వస్తే చూడాలి, ఎంత తక్కువ ప్రైజెస్కి వస్తే.
నిన్న లాస్ట్ వీడియో కామెంట్ లో కూడా ఉందండి మహేశ్వరి సిల్క్ కావాలని.
అవును.
మీ కామెంట్స్ నేను వాచ్ చేస్తున్నాను లేదో తెలుసుకోవడానికి మీ కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను.
సో కస్టమర్ అడిగినటువంటి మహేశ్వరి సారీస్ మన దాకా వచ్చేసినాయండి. బయట అయితే త్రిపుల్ నైన్ విన్నారు, పన్నెండు వందలు విన్నారు, ఏడు వందలు విన్నారు, ఎనిమిది వందలు విన్నారు, పదిహేను వందలు కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారండి మాకు తెలిసిన వాళ్ళైతే. అండ్ ఈ రోజు అయితే మీకు మంచి ప్రైస్, రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాం. మళ్ళీ సెట్ తీసుకుంటే మన వీడియోలో చెప్పే రేట్ కన్నా కూడా ఇంకా ప్రైస్ తగ్గిస్తాం అనమాట. అండ్ మహేశ్వరి మన
ప్రెసెంట్ ఫెస్టివల్స్ దాకా అంటే కొంచెం ఫ్రెష్ వాటికి మాత్రం నేను హోల్సేల్ కి రిటైల్ కి వేరియేషన్ అయితే ఇస్తాను. మిక్స్డ్ లో అయితే ఇవ్వట్లేదు. ఫ్రెష్ సెట్ వైజ్ లో మటుకి హోల్సేల్ కి రిటైల్ కి కొంచెం వేరియేషన్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్ ఇస్తాను.
సో మన ఇప్పుడు మన షాప్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market అండి. Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. మన వీడియో నెంబర్ వచ్చేసరికి మూడు వందల పదిహేనో వీడియో అండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఇటువైపు కిందంతా కూడా మనకి ఫుల్ సారీస్, పైనంతా కూడా మనకి కట్ సారీస్ అనమాట. ఇటు full saris full busy, cut saris full busy అనమాట. అండ్ మనకి కట్ బిట్స్ అయితే టెన్ రూపీస్ నుంచి అవైలబిలిటీలో ఉంటాయి. ఫుల్ సారీస్ కూడా మనకి వచ్చరికి one eighty, two hundred rupees, one fifty rupees నుంచి అవైలబిలిటీలో ఉంటాయండి. ఏదైనా కూడా ఈ రోజు నుంచి ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటే మళ్ళీ మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది. వీడియోలో చెప్పే రేట్లన్నీ సింగిల్ రేట్లు అనమాట. చాలా మంది ఈ మధ్య మళ్ళీ మాకు కొత్తగా ఇలా టచ్ అవుతున్నారు, మేము ఇదే సెట్ తీసుకుంటాం ప్రైస్ తగ్గించండి, ఇదే సెట్ తీసుకుంటాం ప్రైస్ తగ్గించండి అని అడుగుతున్నారు. సో కస్టమరు
అన్న మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం, మేము మాకు సపోర్ట్ చేయండి అన్న. మీరు అందరికీ సపోర్ట్ చేస్తారు, మాకెందుకు సపోర్ట్ చేయరు, మాకు కూడా సపోర్ట్ చేయండి చేస్తాను. ఇప్పుడు హోల్సేల్ వాళ్ళకి సపోర్ట్
సో ఈ రోజు నుంచి ఏంటంటే మనము యాక్చువల్లీ ఇచ్చేది హోల్సేల్ రేట్లు అండి, అందరికీ తెలుసు. హోల్సేల్ రేట్లకే ఇంకా ఏదైనా సెట్ తీసుకుంటే తగ్గించమంటున్నారు. ఇది ఛాలెంజింగ్ యాక్చువల్లీ. అంత రేటు తగ్గించి కలెక్షన్ పెట్టి ఇంకా రేటు తగ్గించమంటే అసలు పాసిబుల్ అవ్వదు. కానీ మళ్ళా వీరు కొత్తగా కస్టమర్లని వైపు సపోర్ట్ ఉంటారు కాబట్టి యాక్చువల్లీ మేడం ఇలా చేద్దాం మేడం ఇక నుంచి అలా అని చెప్పేసి సింగిల్ సారీ మనం ఏదో ఎక్కువ రేట్ పెట్టి అసలు అది మన డిక్షనరీలో, వీరి డిక్షనరీలో లేదనమాట.
కానీ ఇవ్వాలి,
ఎప్పట్లానే ఉంటాయండి రేట్లు తక్కువ. అభయాంజనేయ అంటేనే మీకు లో ప్రైస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటుంది, అది కామన్. కానీ ఇంకా సెట్ తీసుకుంటే కొంచెం తగ్గించండి అని అడుగుతున్నారు కాబట్టి ఆ హోల్సేల్ కన్నా ఇక నుండి అంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేసి లిటిల్ little ఇంకా ఇంకా సపోర్ట్ అంటే వాళ్ళకి పడిన కాస్ట్లు ఇవ్వడము అవన్నమాట, అంతే.
లిటిల్ బిట్ వేరియేషన్ ఇస్తున్నాను.
అంతకు మించి ఇంకేమైతే లేదు, అదైతే గమనించండి. అండ్ ఇప్పుడైతే అసలు మహేశ్వరి సారీస్ పట్టుకుంటే ఫీల్ మాత్రం మెత్తగా ఉందండి, అందరికీ తెలుసు ఎంత మెత్తగా ఉంటాయో. అందుకే మార్కెట్లో ఒక ట్రెండ్ అయిన ప్రెసెంట్ మహేశ్వరి సారీస్. అయితే వీటిల్లో మీకు ఇప్పుడు ప్రైస్ స్టన్నింగ్ ప్రైస్ ఇవ్వబోతున్నామండి. బయట మీరు చూసే ప్రైజెస్ అన్ని కూడా మన ప్రైస్ అయితే అసలు బీట్ చేయలేము అనమాట. అంత లో ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాం. సారీస్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి డిజైన్ చూడండి, బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, కడీ బార్డర్ అయితే వచ్చిందనమాట.
పైనంతా కూడా మళ్ళీ మనకి పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో కాంట్రాస్ట్ కలరు అండ్ మళ్ళీ మనకి పైన కూడా ఒక చిన్న బార్డర్ అండ్ సారీ మొత్తం మొత్తం ఇక్కత్ స్టైల్. కింద బార్డర్ అస్సలు మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్. పళ్ళు చాలా బాగుంటుంది. ప్యూర్ మహేశ్వరిలు అండి. అండ్ ప్యూర్ కస్టమర్లు ఈ కలెక్షన్ మన దాకా చూడాలనుకున్నారు. మన దగ్గరికి ఈ కస్టమర్ మన కస్టమర్లు ఈ కలెక్షన్ చూడాలనుకున్నారనమాట. ఇప్పుడు ఇందులో ఓపెన్ చేసేద్దాము. యాజ్ it is మన రూలే. ఇక్కడంతా కూడా థ్రెడ్స్ ఓపెన్ చేసి వేస్తున్నాము.
సిక్స్ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ అండి ఇది. మీకు ఇలా సిక్స్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ ఉంటుంది. నేను ఇంకా హోల్సేల్ ప్రైస్ అనేది నేనేం రివీల్ చేయట్లేదు. మీరు సెట్ టు సెట్ తీసుకున్నారంటే ప్రైస్ చేంజ్డ్. ఇంకా అది ఎంత చేంజ్ అవుతుంది అంటే మీకు కాల్ చేసి చెప్తాను.
సో ఫస్ట్ కలర్ లో మనకి వచ్చేసరికి and Rama green, black colour and green colour, అలానే మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్, అలానే మనకి వచ్చేసరికి purple colour, navy blue colour. ఇది మన ఫస్ట్ డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో వేరే డిజైన్స్ ఉన్నాయి
ఇది ఫ్యాబ్రిక్ కూడా వేరు మేడం. ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్ వచ్చేసరికి మనం ఇస్తున్న price retail price four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇది రిటైల్ ప్రైస్, wholesale price కాదు.
మాత్రమే. అసలు just four forty nine rupees only అనమాట.
మీరు market ఎక్కడ తిన్నా సరే త్రిబుల్ నైన్ ఉంది. అంటే వాళ్ళు ఇచ్చే ఒక చీర ధరకి నేను మీకు రెండు చీరలు ఇస్తున్నాను, అది గమనించండి.
ఈజీగా. సో రియల్లీ నైస్ అండి. Four forty nine rupees only అనమాట. ప్యూర్ మహేశ్వరి, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మెజర్మెంట్ కూడా మళ్ళీ పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
పక్కా.
ఐదున్నర metre sari, eighty centimetres blouse. ఇది కూడా దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా ఒక చీర ఓపెన్ చేద్దాము.
ఓకే, షూర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి షిమ్మర్ పట్టు అని వస్తుందండి కొత్తగా.
షిమ్మర్ పట్టు. సో రియల్లీ నైస్ అనమాట.
ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది. దీని మీద మొత్తం కూడా షిమ్మర్ ఎంబోజింగ్ లాగా ఉంటుంది.
రియల్లీ నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మనకి బ్లౌజ్ అనమాట.
అది పళ్ళు.
ఇదిగోండి పళ్ళు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. సారీ అయితే సూపర్ ఉంది. అండ్ మీకు సారీ వైపే వేస్తాం. అసలు చాలా కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి మేరు అక్కడ కింద సిక్స్ థర్టీ కటింగ్ చూపించండి. అలానే మనకి mehndi green with bottle green and dark green with మనకి పింక్ కలరు.
ఈ డిజైన్లో కలర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇవి
మనకి వచ్చేసరికి గ్రే విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ షేడు. అలానే
రెండు గ్రీన్ షేడే కనబడుతున్నాయి కానీ లైట్ డార్క్ ఉన్నాయి, ప్లస్ బోర్డర్స్ చేంజ్ అవుతుంది.
బోర్డర్స్ బోర్డర్స్ ఒక కలర్కి ఏమో పింక్ బోర్డర్ వచ్చింది, ఒక కలర్కి ఏమో లావెండర్ బార్డర్ వచ్చింది. అలానే పింక్ విత్ మనకి పర్పుల్ అనమాట. అలానే సిమెంట్ కలర్కి వచ్చేసరికి మనకి లైట్
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఓపెన్ పిక్ ఒకటి, ఎనిమిది రంగులు వస్తాయి.
ఏడు ఎనిమిది బాగున్నాయి.
ఈ డిజైన్లో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి. ఎయిట్ తీసుకుంటేనే మీకు ప్రైస్ చేంజ్ అవుతుంది. ఏడు తీసుకున్నా, ఆరు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా సరే ఫోర్ ఫార్టీ నైనే పడుతుంది. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. హ్యాపీగా మీరు వీడియో కాల్స్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. హోల్సేల్ వీడియో కాల్ కావాలన్న వాళ్ళకి ఒక చిన్న విన్నపం అండి, అది మీరు తప్పుగా అనుకోవద్దు దయచేసి. మీకు ఏం ఐటమ్ నచ్చిందో అన్న మీరు వీడియో పెట్టారు కదా, మేము దాదాపు ఒక ఐదు వందల వీడియోస్ రిలీజ్ చేశానండి. ఈ ఐదు వందల్లో మీరు ఏం చూసారో తెలియదు కాబట్టి ఒక్క ఫోటో పెట్టండి, మీ డౌట్ ఏంటో నన్ను అడగండి, నేను మీకు డీటెయిల్స్ చెప్తాను.
త్రీ ఫిఫ్టీ
లేదు వీడియో నెంబర్ స్క్రోలింగ్స్ అవుతున్నాయి కదా, వీడియో నెంబర్ మూడు వందల పదిహేనులో నచ్చిందన్న పలానా ఐటమ్ కాస్ట్ ఐటమ్ అన్న అనుకున్న అలా అన్నా చెప్పండి. మీరు ఒక ఫోటో పెడితే చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఏ ఐటమ్ కావాలి, దాని గురించి వివరం ఏంటి అన్నీ నేను మీకు చెప్పగలుగుతాను.
అవును.
ఓకేనా?
ఇంకొకటి, అమౌంట్ అనేది మీ అకౌంట్లో ఉంటేనే వీడియో కాల్స్ చేయండి. ఎందుకంటే సీజన్ టైం కాబట్టి మీరు తర్వాత ఎప్పుడో వేస్తానని ఇబ్బంది పెట్టవద్దు. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి. శారీస్లో మనం వచ్చేసరికి అంటే మంచి మంచి డిజైన్స్ అయితే వాచ్ చేసాం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్లో. ఇప్పుడైతే మనకు వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అనమాట. అసలు అభయ ఆంజనేయ కట్ పీసెస్ అంటేనే లెనిన్స్ కి అండ్ ప్రత్యేకమైన ప్లేస్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఫుల్ హిట్ ఈ కలెక్షన్ మన దగ్గర, ఫుల్ హిట్ అనమాట. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. లెనిన్స్ కావాలంటే అభయ ఆంజనేయకి వెళ్ళిపోతే ఎనీ టైం స్టాక్ ఉంటుందని చెప్పేసి. ఈసారి ఏంటంటే కస్టమర్స్ కి మనకు వచ్చేసరికి లెనిన్స్ లో మంచి కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త డిజిటల్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ కూడా హెవీ ఫ్యాబ్రిక్ అండి, రెగ్యులర్ వచ్చే ఫ్యాబ్రిక్ కాదు.
అవును.
ఈసారి మనకి హెవీ ఫ్యాబ్రిక్ వచ్చింది.
సో ఒకసారి డిజైన్ చూడండి ఎంత బాగుందో. అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట. అండ్ పళ్ళు చెప్పాను కదండి, రిచ్ పళ్ళు వచ్చిందని. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఈ సారీ డిజైన్ చూడండి ఫస్ట్, అప్పుడు మీకు బ్లౌజ్ వేరియేషన్ తెలుస్తుంది. Beautiful design. And మనకి వచ్చరికి ఇది బ్లౌజ్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ బ్లౌజ్ దగ్గర మీకు అర్థమైపోతుంది. కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇలానే పెట్టండి మాకు కూడా మీరు పిక్స్ పెట్టేటప్పుడు. ఇది చూడండి, English colour, light cream colour కి మనకి వస్తుంది చాక్లెట్ షేడ్ అనమాట.
నేను ఈరోజు మీకు ఐటమ్స్ అనేవి అన్నీ కూడా నేను శాంపిలే చూపిస్తున్నాను. అంటే హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ చెప్పి చూపించడం కోసమే మీకు నేను క్లారిటీ ఇస్తున్నాను.
కనకాంబరంకి గ్రీన్.
లెనిన్లో డిజిటల్స్ ఇవి కూడా నేను చెప్తున్న ప్రైస్ సింగిల్ శారీ ప్రైస్ అనండి, హోల్సేల్ ప్రైస్ కాదు.
సో షాప్ నెంబర్ తొమ్మిది,
మీకు హోల్సేల్గా కావాలి అంటే టెన్ బండిల్స్ ఉంటాయి, నేను బండిల్స్ కూడా చూపిస్తా ఇప్పుడు. అలా బండిల్గా తీసుకోవాలి.
ఫుల్ స్టాక్, ఫుల్ స్టాక్ అండి. Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది.
ఇదిగోండి
మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఒక కట్ట ఓపెన్ చేసి ఒక పది చీరలు అయితే మనమైతే చూపించామన్నమాట. అండ్ వీటిలో మనకి వచ్చేసరికి బండిల్స్ ఉన్నాయా?
ఇదిగోండి ఇలా బండిల్స్,
నా వెనక ఇన్ని బండిల్స్ ఉన్నాయా? సో మనకి చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. Super super super. Blouse కూడా చూసారు కదా, రిచ్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇలా బండిల్ వైజ్గా తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కాదు మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుంటే ఇరవై చీరలు సెలెక్ట్ చేసుకుంటే హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. బండిల్ వైజ్గా తీసుకుంటే పది తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. అలా కాదు సింగిల్ చీర ఒక చీర రెండు చీరలు తీసుకుంటే మీకు త్రీ డబల్ నైన్ పడుతుంది.
సో మామూలుగా single sari three double nine rupees అండి. అండ్ మీరు సెట్ వైజ్ తీసుకుంటే అండి టెన్ సారీస్ ఇలా బండిల్ కనుక తీసుకుంటే మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది అనమాట. సారీస్ అయితే మాత్రం చాలా పెద్ద పెద్ద చీరలు అండి. సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. అన్ని కూడా మనకి ఫ్రెష్ అనమాట. కవర్ ప్యాకింగ్ చూసారు కదా, పోస్టర్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. రిచ్ పళ్ళు అండ్ న్యూ డిజైన్స్, బ్లౌజ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది. ప్యూర్ లేను లెనిన్ అండ్ క్రిస్టమస్ కి ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి ఫ్యాబ్రిక్ అనమాట. ఇదైతే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. Just three double nine rupees only అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ చూసారా, గోల్డ్ అండ్ పింక్. మీకు ఈ చీర చూడగానే గుర్తుకొచ్చి ఉంటుంది. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ లో పట్టు శారీస్. అండ్ ఫైనల్లీ ఈ వీడియోలో కూడా మీకైతే కొన్ని కలెక్షన్స్ అయితే రీస్టాక్ అయినాయి అనమాట. అండ్ అస్సలు
ఈ రోజు చూపిస్తున్న డిజైన్స్ మన రెగ్యులర్ గా చూపించే డిజైన్స్ కాదు. ఇవి మొత్తం కూడా కొత్త డిజైన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, కొత్త డిజైన్సే చూపిస్తున్నాను.
రీస్టాక్ అయిన బండిల్లో కొత్త కొత్త డిజైన్స్ చూసి మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము.
ప్రీవియస్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్రీవియస్ డిజైన్స్, ప్రీవియస్ వీడియోల కలెక్షన్ ఈ రోజు చూపించట్లేదు. ఈ రోజు నేను చూపిస్తున్న వీడియో మొత్తం కూడా టోటల్లీ కొత్త కలెక్షన్ చూపిస్తున్నా.
కొత్త కలెక్షన్ అనమాట.
ఆల్ న్యూ కలెక్షన్ తోనే మీకు వీడియో ఉంటుంది ఈ రోజు.
సో మన ఫస్ట్ కల్నేత షేడ్ వచ్చేసరికి మంచి గ్రీన్ అండ్ పింక్ షేడ్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ బుట్ట అనమాట.
పళ్ళు పార్ట్,
కింద మనకి వచ్చేసరికి జెరీ బార్డర్ అండ్ మనకి పళ్ళు అయితే వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ గా కాంట్రాస్ట్ లో బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది.
బ్రోకెట్ బ్లౌజ్.
అండ్ వీటిలో మనకి number of colours mixed designs అయితే ఉన్నాయి.
వీటిల్లో సెట్ వైజ్ గా కూడా ఉన్నాయండి, కానీ మీకు మేము చూపించేటప్పుడు మిక్స్డ్ గానే చూపిస్తున్నాము. ఇది fresh set wise item.
So మనకి వచ్చరికి మంచి పిస్తా గ్రీన్, బాటిల్ గ్రీన్ కలరు బాగుందండి. ఆ కలర్ కూడా చాలా కొత్తగా ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి చూడండి, మనకి బ్లూ విత్ పింక్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి
వెనక్కి ఈరోజు వర్కర్స్ చూసారండి. ఈరోజు మా స్టాఫ్ రాకపోయేసరికి నా మేనకోడళ్ళు వచ్చారు.
మేనకోడలు.
ట్యూషన్ హాలిడే పెట్టి వాళ్ళు వచ్చి వర్క్ చేస్తున్నారు.
అవును,
అంటే మామయ్య వాళ్ళు ఒకడివే ఉన్నావు కదా, సీసీ కెమెరాలు చూసాం, మీరు ఇద్దరే ఉన్నారు, స్టాఫ్ లేరు, అందుకే వస్తున్నాం. వాళ్ళు వచ్చి వాళ్ళు హెల్పింగ్ చూడండి. వెనక బ్యాక్గ్రౌండ్ ఈరోజు మామూలుగా హెల్ప్ కాదండి అది.
ఫుల్ అసలు ఇద్దరు మేనకోడలు, ఒకరా ఇద్దరా, మామూలు జెమ్స్ కాదు వాళ్ళిద్దరు అసలు.
ఇద్దరు ఇద్దరు వచ్చారు. అదిగోండి చీరలు కూడా చూడండి ఎట్లా చూపిస్తున్నారు.
అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి క్రీమ్ పింక్ అండ్ నెక్స్ట్ వచ్చరికి పిస్తా గ్రీన్ అండ్ ఎల్లో కలరు. అలానే పిస్తా గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్. ఈ కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి కాపర్ పట్టు, అలానే మనకి పింక్ బై పింక్ అనమాట.
మొత్తం కూడా బెనారస్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఈరోజు నేను చూపిస్తున్న కలెక్షన్ మొత్తం ఇది.
Three forty nine rupees only అండి, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మీకు ప్రీవియస్ వీడియోలో కలెక్షన్ కావాలంటే ప్రీవియస్ పిక్సే పెట్టండి. ఈ పిక్స్ అన్ని కూడా new collection, new designs
Blue green, Guntur Vaishnavi wholesale cloth market,
వేస్తాము. అలా కాదు మా చిన్న ఒక పైకి
Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే best collection, gold by gold అనమాట.
ఇది నా కోడలు వేసింది, అందుకని ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. గోల్డ్ బై గోల్డ్
షూర్ అండి, షూర్ షూర్. చూడండి దగదగలాడిపోతుంది చీర. జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. రియల్లీ నైస్ అండి, అసలు ఎంత బాగుందో.
పళ్ళు రన్నింగ్ శారీ మొత్తం మీద కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి.
కానీ మనకి డిజైన్ వేరు తెలుస్తుంది ఇక్కడ.
ఇది సెల్ఫ్ డిజైన్ అనేది మీకు అర్థం కావట్లేదేమో అంటే కెమెరాలో. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇంకొక విషయం అండి, కలర్స్ అనేవి మీకు కెమెరాకి లైవ్ కి లైట్ గా లైట్ డార్క్స్ వస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ అని కాదు, ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే లైట్ డార్క్ అనేది ఉంటుంది. ఎగ్జాక్ట్ మీరు వీడియోలో చూసిన కలర్ ఏది ఉందో అదే ఎగ్జాక్ట్ కావాలంటే మీరు షాప్ విజిట్ చేసి చూసుకోండి. ఆన్లైన్ బుకింగ్స్ చేసుకోవద్దు, మళ్ళీ రిటర్న్స్ ఆప్షన్ ఉండవు. ఎందుకంటే అన్న మేము చూసింది ఒక షేడు, మాకు వచ్చింది ఒక షేడు, రిస్క్ వద్దు. మీరు షాప్కి వచ్చేయండి, చూసుకోండి, మీకు నచ్చితే తీసుకెళ్ళండి, లేకపోతే వదిలేయండి.
సో కాపర్ లో మనకి వచ్చేసరికి టూ వీవింగ్స్ కూడా డిఫరెంట్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గోల్డెన్ కలర్. చూడండి అసలు ఎంత బాగుందో. లావెండర్ మీ మేనకోడల కోసమైనా మా కోసం వచ్చి ఓపెన్ చేయండి. లావెండర్ విత్ మనకి గోల్డ్ కలర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
నెక్లెస్ అండి, ఆర్మర్లో నెట్టేస్తున్నారు,
<laughs> మిమ్మల్ని
కర్మ లేదు.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చీర అయితే మాత్రం ఎక్స్ట్రానరీగా ఉంది. నెక్స్ట్ వచ్చరికి పింక్ కలర్ శారీ అనమాట. చాలా బాగుంది, హయాతి డిజైన్. నాకు చీర ఇస్తారా? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ విత్ మనకి వచ్చేసరికి pink shade. So really nice అండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేసామన్నమాట. Guntur Vaishnavi wholesale cloth market లోని మన Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఈ రోజు షేర్ చేసిన price four forty nine. And second price అండి
Three double nine,
three double nine, three forty nine. ఈ రోజు మూడు ప్రైజెస్ షేర్ చేసాం.
three forty nine.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి, అతి తక్కువ ప్రైజెస్ లో ఫ్యాన్సీ సారీస్ అనమాట. అసలు ఈ ప్రైజెస్ కి మీకైతే ఫ్యాన్సీ సారీస్ అయితే రావు. Just two forty nine rupees కి ఫ్యాన్సీ చీరలు. ఇందులో కూడా మిక్స్డ్ డిజైన్.
మళ్ళీ దీనికి పక్కా మెజర్మెంట్ సిక్స్ థర్టీ.
ఇంకోటి థ్రెడ్స్ చూడండి, మీ ముందే తీసాము.
చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect వస్తుందనే బై చేసుకోండి.
సో పళ్ళు బ్లౌజ్ అన్ని ఉంటాయి అన్నమాట. శారీకి వచ్చేసరికి అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటిల్లో బార్ ఫోల్డింగ్ వేద్దామండి.
ఇవి కూడా అండి నేను మీకు శాంపిల్స్ కి చూపిస్తున్నాను. దీంట్లో కూడా మీకు హోల్సేల్ ప్రైస్, దీంట్లో కూడా మనకి చేంజ్ ఉంటుంది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ పడుతుందండి.
కేవలం two forty nine rupees only అనమాట. పింక్ కలరు, ఆరెంజ్,
అరే ఉండండి రా, ఉండండి రా, అరే ఉండరా, జనానికి అర్థం కావాలరా.
అరే నేను వేయలేదు ఇంకా.
నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి చాక్లెట్ కలర్, సపోటా షేడ్ అనమాట. నాకు thank you thank you thank you. అలానే మనకి వచ్చరికి పింక్ విత్ మనకి వచ్చరికి రామా గ్రీను.
మనకి బండిల్స్ కూడా వస్తాయి.
అబ్బా
ఇదిగోండి ఇంకొక బండిల్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఉండరా, బండిలు తీద్దాం రా. అండ్ నెక్స్ట్ వచ్చరికి బండిలు ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. మీరు కూడా ఒక బండిలు ఓపెన్ చేయండి అటు కూర్చొని, అవి కూడా చూపిద్దాం మనము.
ఇదిగోండి ఇలా బండిల్ వైజ్గా నేను ఒక బండిల్ మటుకు మీకు ఓపెన్ మొత్తం ఫుల్గా ఓపెన్ చేసి చూపించాను. ఇట్లా వస్తాయి బండిల్కి పన్నెండు చీరలు వస్తాయండి.
Okay,
ఇలా మీరు బండిల్ టు బండిల్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
so super surprising price.
single saris తీసుకుంటే ప్రైస్ వచ్చేసరికి only for two forty nine.
ఎంత కలెక్షన్ ఉందో బండిల్స్ ఏ చిన్న మొత్తం. Just just two forty nine. బండిల్కి ఎన్ని అండి? ఇరవయా పదా?
పన్నెండు పన్నెండు
పన్నెండు.
పన్నెండు వస్తాయి.
చీరలు.
ఇంకా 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 టూ ఫార్టీ నైన్. అబ్బో సూపర్. చూడండి ఎంత కలెక్షన్ ఉందో, ఎంత కలెక్షన్ ఉందో. Two forty nine rupees only అనమాట. Two forty nine rupees only అనమాట. ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. అండ్ ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫుల్ సారీస్ అండ్ పళ్ళు బ్లౌజెస్ మనకి రిచ్ గా వస్తాయి. మిక్స్డ్ డిజైన్స్ అండ్ కట్ట పన్నెండు తీసుకుంటే ఇందులో కూడా రేట్ తగ్గుద్దా?
తగ్గుతుంది మేడం.
టూ ఫార్టీ నైన్ కన్నా రేట్ కొంచెం తగ్గుద్ది, కానీ పన్నెండు తీసుకున్న వాళ్ళకి. సింగిల్ అయితే రెండు వందల wholesale.
Wholesale,
And single తీసుకునే
video call ఫెసిలిటీ ఉంటుంది, హ్యాపీగా వీడియో కాల్ చూసుకోవచ్చు. సింగిల్ ప్రైస్ మన డిస్ప్లే మీద వస్తుందండి టూ ఫార్టీ నైన్. చాలా మంది ఏంటంటే హోల్సేల్ ప్రైస్ రివీల్ చేసి దాన్ని డిస్ప్లే మీద పెట్టి చీరకి యాభై ఎక్స్ట్రా వందకి ఎక్స్ట్రా అని చెప్తారు. మనం రిటైల్ ప్రైస్ మెన్షన్ చేస్తున్నాము, హోల్సేల్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. ఎందుకు హోల్సేల్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు అంటే మీరు అమ్ముకునేటప్పుడు తగిన లాభం రావాలి కాబట్టి. అన్న మా రేట్స్ రివీల్ చేయొద్దు, సీజన్ టైం మేము తినడానికి మాకు చాయిస్ ఇవ్వండి అని చాలా మంది కాల్స్ చేసి చెప్పడం వలన నేను హోల్సేల్ రేట్స్ రివీల్ చేయకుండా ఓన్లీ రిటైల్ రేట్ రివీల్ చేస్తున్నాను.
చాలా బాగున్నాయి.
అందుకోసమే mixed collections, special collections, wholesale కి రిటైల్ కి వేరియేషన్ పెట్టాను.
కట్టలో ప్రతి చీర సూపర్ అండి. కట్టలో ప్రతి సారీ సూపర్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో designs and colour combinations. Just two forty nine rupees. ఇలా మనము ట్వెల్వ్ శారీస్ ఉండే కట్ట కనుక తీసుకున్నారంటే మీకు ప్రైస్ కూడా ఇంకా హోల్సేల్ గా ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది అనమాట.
wholesale.
మన అడ్రస్ చెప్పేద్దామా? Guntur Vaishnavi wholesale cloth market. మన మామ మామ షాప్ పేరేంటి?
Abhaya Anjaneya cut pieces nine A
Nine A, shop number తొమ్మిది, ఏ black లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
A
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ ఐటమ్ అండ్ మనం క్యాటలాగ్స్ ఫుల్ సేల్ చేస్తున్నామండి. అండ్ ఈ క్యాటలాగ్ కూడా మన దగ్గర చాలా బాగా అంటే సేల్ అవుతుంది అనమాట. ఫ్యాన్సీలో మనకు వచ్చరికి లైట్ వెయిట్ లో అండ్ క్యాటలాగ్ క్యాటలాగ్ లో కూడా మనకి ఎనిమిది వస్తాయి. ఎనిమిది ఎనిమిది రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. ఇది మన దగ్గర రిపీట్ అవుతుంది, రిపీటెడ్ రిపీటెడ్ ఈ కలెక్షన్ అయితే సేల్ అవుతూ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ ఇంతకు ముందు మనం పెట్టింది. ఇప్పుడు ఏంటంటే resellers box item, cover packing item అనమాట.
బాక్స్లో
ఇప్పుడు ఏంటంటే రీసెల్లర్స్ మనకి చాలా మంది సెట్ తీసుకుంటున్నాము ఏమైనా తగ్గించండి అంటున్నారు. యాక్చువల్లీ మనది హోల్సేల్ ప్రైజెస్. మన పాత కస్టమర్లు ఎవరు అలా అడగట్లేదు, కొత్త వాళ్ళు అండ్ ఇంకా కొంచెం మనల్ని అభిమానించే వాళ్ళు ఫ్రీగా అడిగేస్తున్నారు అనమాట. సెట్ తీసుకుంటే ఇంకేమైనా తగ్గించండి తగ్గించండి అని. ఫస్ట్ టైం ఈ కలెక్షన్ ఈసారి సెట్ వైజ్ ఎనిమిది వస్తాయి. ఎనిమిది తీసుకుంటే మనం లిటిల్ బిట్ ప్రైస్ తగ్గించి ఇవ్వబోతున్నాం అనమాట. మామూలుగానే పెట్టిన price four forty nine rupees only అనమాట.
Four forty nine
ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఈజీగా ఫైవ్ ఫార్టీ నైన్ అలా అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా ఫుల్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇలాంటి పట్టు సారీస్ బాగా నడుస్తుంది అనమాట టైం అనేది. అండ్ దీనిలో కూడా ఇప్పుడు ఇదే డిజైన్ ఎనిమిది మనం చూపించట్లేదు, ఎనిమిది ఎనిమిది రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నాము. Four forty nine chance item, chance price ఇచ్చి అండ్ మళ్ళీ ఎనిమిది తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గిస్తామని చెప్తున్నాం. ఒకసారి కలర్స్ చూద్దాము. And beautiful green and yellow colour అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మంచి క్రీమ్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్, అలానే మనకి వచ్చేసరికి లైట్ బ్రింజాల్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్, చామంతి గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి మంచి బుట్టా ప్యాటర్న్ అయితే వచ్చింది, బాగుంది. గోల్డ్ కలర్ లో నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మంచి క్రీమ్ అనమాట. And one more beautiful navy blue with మనకి వచ్చేసరికి పింక్ కలర్. కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. సారీస్ అయితే మాత్రం మీకు కేటలాగ్స్ ఉన్నాయండి, చాలా నిండుగా కూడా ఉన్నాయన్నమాట. సారీస్ అయితే మాత్రం జస్ట్ మీరు ఎనిమిది తీసుకుంటే మీకు వచ్చేసరికి ప్రైస్ అయితే ఇంకా తగ్గుతుంది, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మన నెక్స్ట్ కలెక్షన్ యూనిఫామ్ సారీస్ అండి. ఎంత మంది అడుగుతున్నారో యూనిఫామ్ సారీస్, అందుకని చెప్పేసి టూ కలర్స్ కదండి, టూ Colours మనమైతే వీడియో
Two colours. ఈ కలర్ లో మీకు డిజైన్స్ చేంజ్ అవుతాయి, కలర్ సేమే ఉంటుంది కానీ డిజైన్స్ చేంజ్ అవుతాయి. అదే చూపిస్తున్నాను. అది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్, ఇది శారీ. శారీ లుక్ ఇలా ఉంటుంది. దీంట్లో మనకి డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. అంటే చాలా మంది ఏమడిగారంటే, అన్న డిజైన్ కొంచెం చేంజ్ అయినా పర్వాలేదు, మాకు కలర్స్ ఏమన్నా ఇవ్వండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం నేను ఎల్లో తెప్పించాను. ఎల్లో కలర్ చూడండి ఇప్పుడు, ఎందుకంటే హల్డీస్ కానీ లేదంటే ఇట్లా మీకు Uniform saris కానీ అట్లా మీకు డిఫరెంట్గా ఉంటాయి.
Yellow with white.
కలెక్షన్ అయితే ఎక్సలెంట్ వస్తుంది.
సో అన్ని కూడా మనకి వచ్చరికి ఎల్లోనే అనమాట.
ప్రైస్
అండ్ ఎల్లోలోనే మనకి బుటాస్ అయితే చేంజ్ అవుతాయి. And light weight fancy chart and really nice అండి.
single కావాలన్నా తీసుకోవచ్చండి. Price only for three forty nine.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని కూడా మనకి వచ్చరికి ఎల్లో షేడ్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇంకా ఉన్నాయా?
చాలా పెట్టారు కస్టమర్స్ కోసం.
చాలా మంది చాలా ఉన్నాయి మన దగ్గర. సో ఎల్లోలో చూడండి ఎన్ని రకాల బుటాసు.
డిఫరెంట్ కలెక్షన్స్తో డిఫరెంట్గా ఉన్నాయి. Price only for three forty nine.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. హ్యాపీగా అయితే తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. లెమన్ ఎల్లోలో ఇన్ని రకాల బుటాస్ మార్చి ఇంత కలెక్షన్ అయితే ఉంది. ఏమంత తేడా.
ఇదైతే బోర్డర్ చేంజెస్ ఏం కాదు, దీంట్లో కూడా రెండు రకాల బోర్డర్స్ ఉన్నాయి, రెండు చూపిస్తాను. ఇవి కూడా మీకు యూనిఫామ్గా కావాలంటే దొరుకుతాయి. ఇదిగోండి బోర్డర్ డిజైన్ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు నా పిక్ పెట్టేటప్పుడు క్లారిటీగా పెట్టండి. మీకు ఈ బోర్డర్ ఇదే డిజైన్ ఒక నలభై యాభై కావాలన్నా దొరుకుతాయి. ఇలా వద్దు అంటే
గోల్డ్ అండ్ పింక్ కింద వచ్చరికి మనకి బుటా బార్డరు.
సేమ్ కలర్ కాంబినేషన్స్ రెండు, కానీ డిజైన్స్ చేంజ్ అవుతుంది చూడండి దాని మీద దీని మీద. మీకు ఈ బార్డర్లో కావాలన్నా ఫిఫ్టీ కావాలి, సిక్స్టీ కావాలన్నా దొరుకుతాయి. మీరు హ్యాపీగా సింగిల్ కావాలన్నా తీసుకోండి, బల్క్ కావాలన్నా కూడా ఈ త్రీ కలర్స్ దొరుకుతాయి.
ఓకే,
డిజైన్ చేంజ్ అవ్వకూడదంటే ఈ రెండు కలర్స్ దొరుకుతాయి.
ఇవెంతండి?
Three forty nine madam.
So ఏదైనా కూడా ఈరోజు యూనిఫామ్ శారీస్ రెండు రకాలు షేర్ చేసాం. ఒకటేమో లెమన్ లెమన్ ఎల్లో కలరు, ఇంకోటేమో గోల్డెన్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. మీరు ఏం తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇదండి మన మూడు వందల పదిహేనో వీడియో స్పెషల్స్ అనమాట మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. అండ్ ప్రైజెస్ వచ్చేసరికి four forty nine, three double nine, three forty nine, two forty nine, next వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్, మళ్ళీ త్రీ
Two forty nine sorry టూ ఫార్టీ నైన్ తర్వాత four forty nine, దాని తర్వాత మళ్ళీ three forty nine.
Four forty nine, three forty nine, మళ్ళీ త్రీ ఫార్టీ నైనే అంతేకండి.
లేదు, ఈ రెండు రకాలు three forty nine, three forty nine, three forty nine.
త్రీ ఫార్టీ నైన్ కదా, దీని ముందు కూడా three forty nine కదా. So ఇదన్నమాట ఈరోజు మన video collection. Guntur Vaishnavi wholesale cloth market మన Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. ఈ రోజు చెప్పిన కలెక్షన్స్ లో ప్రైజెస్ అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్, అన్ని సింగిల్ ఇచ్చే ప్రైజెస్. ఎప్పటి నుంచో మనం ఇలానే ఇస్తున్నాం, బల్క్ గా సింగిల్ గా ఒకటే హోల్సేల్ ప్రైస్. కానీ ఈ మధ్య కస్టమర్స్ ఇంకా కొద్దిగా తగ్గించమని రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక నుండి ఎవరైనా సెట్లు వేసి తీసుకుంటే లిటిల్ ప్రైస్ తగ్గిస్తామని కూడా చెప్తున్నాము. ఇది ఇంకా కస్టమర్ల మీద ప్రేమతోనేనండి, అంతకు మించి మరేం లేదనమాట. అండ్ నెక్స్ట్ మూడు వందల పదహారో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.